హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. రైతులకు శుభవార్త, 2000 పెంపు, కేంద్రం కీలక నిర్ణయం అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకో. అప్పుడే నేను పెట్టే ప్రభుత్వం నుంచి వచ్చే వీడియోస్ అనేవి చూడడానికి మీకు అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమంది తెలిసే అవకాశం ఉంటుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తున్న వేళ రైతులకు కేంద్ర ప్రభుత్వం శుభవార్త చెప్పనుంది. పీఎం కిసాన్ సాయం మరో 2000 పెంచనున్నట్లు అధికార వర్గాల సమాచారం. ప్రస్తుతం ఒక్కో రైతుకు ఏడాదికి 2000 చొప్పున 3 విడతల్లో 6000 సాయం అందిస్తోంది. ఈ సాయం 8000కు పెంచనుంది. అయితే నిధుల పెంపుపై త్వరలోనే అధికారిక ప్రకటనలు వెలువడే అవకాశం ఉందని తెలుస్తోంది. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పథకంలో భాగంగా కేంద్ర ప్రభుత్వం ఇప్పటి వరకు 15 విడతల్లో ఆర్థిక సాయం అందించింది. ఇప్పుడు 16వ విడత సాయాన్ని ఫిబ్రవరి 2వ వారంలో విడుదల చేయను సిద్ధమైంది. పీఎం కిసాన్ సాయం మరో 2000 పెంచితే ప్రభుత్వ ఖజానాపై 20,000 కోట్ల మేర అదనపు భారం పడుతుందని అధికారులు చెబుతున్నారు. కానీ దేశవ్యాప్తంగా ఉన్న లక్షలాది మంది చిన్న సన్నకారు రైతులకు అదనపు లబ్ధి చేకూరనుంది. ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ అన్న యోజన కింద ఇచ్చే మొత్తాన్ని కూడా పెంచే అవకాశాలున్నట్లు అధికార వర్గాల సమాచారం. ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.